నేను ఈ వాటర్ ఉన్నాయి, ఈ వాటర్లోకి ఇవి రాజ్మా రాజ్మా వేసుకుంటున్నా, నానబెట్టుకుంటున్నా. మార్నింగ్ దాకా మంచిగా నానుతాయి, సోక్ చేసుకుంటా. సో ఒక ఫోర్ బాదం కూడా బాదం కూడా ఒక ఫోర్ బాదం కూడా అందులో నానబెడుతున్నా. ఎందుకంటే రాజ్మా బాదము అవి బాగా నానాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని తొక్క తీయాలి, అందుకని అవి మాత్రం సపరేట్గా నానబెడుతున్నా. సో దీంట్లోకి ఈ చిన్న బుజ్జిది ఈ పార్ట్ ఉంది కదా, దీనిలో పంప్కిన్ సీడ్స్ వేస్తున్నా. అలాగే సియా కూడా వేస్తాను నేను, సియా సీడ్స్ కూడా వేస్తా. చూస్తున్నారా, సియా సీడ్స్ కూడా వేస్తున్నా ఇందులోకి. ఇంకా ఏమేమి వేస్తానో చూద్దాం. సో నెక్స్ట్ ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నా. ఫ్లాక్స్ సీడ్స్ వేసా, ఇంకా వేయాలి ఇందులోకి. సో ఇది సబ్జా సబ్జా కూడా వేస్తున్నా ఇందులోకి నేను. సో ఇంకేంటంటే ఇవి సన్ఫ్లవర్, ఇవి కూడా వేస్తున్నా ఇందులోకి. సో లైన్ డేట్ వేస్తున్నా ఒకటి, ఒక ఒక లైన్ డేట్ మాత్రం వేసా. సో కిస్మిస్ వేస్తున్నా.
Friends, welcome back to our channel my style my soul style. And ఇది మీకు ఆల్రెడీ చూపించాను నేను. అలాగే same flax seeds, pumpkin seeds, chia seeds, ground nuts అంటే పల్లీలు, వేరుశనగలు, తర్వాత బాదం, సబ్జాలు, ఇందులో ఉన్నవి సన్ఫ్లవర్ సీడ్స్, ఇవన్నీ వేసాను. నైట్ సోక్ చేసి పెట్టాను. ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకున్న తర్వాత యాపిల్ స్మూదీ కోసం నేను యాపిల్ ముక్కలు వేస్తున్నా. ఇందులో ఒక యాపిల్ తీసుకున్నాను, వన్ యాపిల్ కట్ చేసుకొని వేసుకుంటున్నా ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి ఏం వేస్తామంటే యాజ్ it is తేనె వేస్తా నేను, కొంచెం స్వీట్నెస్ కోసం తేనె అయితే వేస్తాను. ఓకే, నెక్స్ట్ పాలు వేస్తున్నా. కాచి చల్లార్చిన పాలు, ఫ్రిడ్జ్లో ఉన్న పాలు వేస్తున్నా. పాలు అనేది ఆప్షనల్, ఉన్నాయి కాబట్టి నేను యూస్ చేస్తున్నాను, లేకపోయినా కూడా వాడుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను మిక్సీ పట్టుకొని వచ్చి చూపిస్తాను.
మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం.
యాపిల్ స్మూదీ మరి పైన పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరక బరకగా వేసాను. యాపిల్ స్మూదీ రెడీ అయిపోయింది. ఇంకా చూసారా, ఇది ఒక టూ హండ్రెడ్ ఆ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎలా పడుతుంది ఇది. నాకు తెలిసి టూ రెండు వందల యాభై అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది ఇందులో, కాల్ లీటర్ దాకా. ఇంకేమీ అవసరమే లేదు, మధ్యాహ్నం దాకా ఇంకేమి అవసరం లేదు, ఇది సరిపోతుంది. దీన్ని తీసుకుంటే టిఫిన్ ప్లేస్లో ఇది సరిపోతుంది అనమాట. టిఫిన్ రీప్లేస్ చేయడానికోసం ఇది చేశాను నేను. ఓకేనా? మీరు ప్రతిరోజు స్టవ్ వెలిగించి టిఫిన్లు చేసే తినాల్సిన అవసరం లేదు. ఇలా కూడా తిని తాగి హెల్తీగా ఉండొచ్చు, పొట్ట నిండుతుంది, ఆకలి తీరుతుంది, మంచి ఫుడ్డు, ఎనర్జీగా ఉంటుంది. అందుకోసం ఇలా చేశాను నేను. మీరు కూడా ట్రై చేయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా చేద్దాం అనుకుంటూ చేశాను నేను. అయితే మీ దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్, నేను నిన్న బనానాతో చేశాను కాబట్టి ఈరోజు యాపిల్తో చేశాను. ఇంకొక రోజు ఇంకొకటి ఏది మన దగ్గర ఫ్రూట్ ఉంటే ఫ్రూట్, ఫ్రూట్ లేకపోయినా కూడా ఓన్లీ వెజిటేబుల్స్తో కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రౌండ్ నట్స్ అనేది మస్ట్ అండ్ should దేనిలో అయినా వేస్తున్నాం కాబట్టి మీరు ఇలా చేసుకొని తాగండి. చాలా ఎనర్జీ, ఆరోగ్యంగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఫుడ్డు, నూనె, కారాలు ఇవన్నీ ఏం లేకుండా ఆరోగ్యము, స్ట్రెంతు, ఆనందము కావాలంటే ఇలా తాగితే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. పొట్ట ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో మనం తీసుకునే ఆహారంతో కదా మన ఆలోచనలు ఉంటాయి. అప్పుడు మనం ఏది చేయడానికైనా హ్యాపీగా హాయిగా చేయగలుగుతాము, పీస్ఫుల్గా ఉండగలుగుతాం. ఇది అండి. మీకు కనుక నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నేను ఏవైతే చేసుకుంటూ ఉంటానో చేస్తూ ఉంటానో అది మీ అందరితో షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనా అండి? Thank you, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.